యేసుక్రీస్తు సేవలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క మనస్సు నిర్మలంగా ఉండడంతో పాటు వ్యక్తిగత క్రమశిక్షణ అలవడుతుందని పాస్టర్ జీవన్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం రాత్రి దెందులూరు మండలం వేగవరం గ్రామంలో గల Helapuri Institute of Technology and Science Engineering కళాశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పాస్టర్ జీవన్ కుమార్ వాక్యోపదేశం చేస్తూ ప్రతి ఒక్కరి జీవితం ఆనందమయంగా ఉండాలంటే యేసుక్రీస్తు సేవలో పయనించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో principal doctor K Surendra, vice principal M Lavanya, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రకటన చేయబడ్డాయి అనే సత్యం తెలుసుకోవడానికి సహాయం చేయండి. యవన కాలంలో ఒక వ్యక్తి విజయవంతమైన వానిగా ఉండాలి అని అంటే వ్యక్తిగత క్రమశిక్షణ కావాలి. యేసుక్రీస్తు అనే దేవుని ఎప్పుడైతే మా హృదయాల్లో కలిగి ఉంటామో వ్యక్తిగత క్రమశిక్షణ అనేది ప్రారంభమవుతుంది అనే సత్యాన్ని తెలుసుకోవడానికి కృప చూపండి. ఈ యొక్క ఆర్గనైజేషన్ని మీరు ఆశీర్వదించండి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని ప్రభువా గొప్పగా దీవించమని కోరుతున్నాను. ఇక్కడి నుండి ఎంతో మంది ఇంజనీర్స్ మా భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకి సేవలు అందించడానికి నాయన సిద్ధపడి లేవనెత్తబడాలి. I pray that many scholars may release from this institution. Many engineers who can leave their service, who can render their service to the countries around the globe may raise from this place, O Lord. ప్రత్యేకంగా ఆ రీతిగా అనేక మందిని నైపుణ్యత కలిగినటువంటి విద్యావేత్తలను కూడా ఈ ఇన్స్టిట్యూట్ నుండి మీరు సిద్ధపరచమని కోరుతున్నాను. ఈ సమయంలో ఈ ఇన్స్టిట్యూట్ కావలసినవన్నిటిని కూడా మీరే సమకూర్చి మీరు మహిమ పొందుకోండి. ప్రిన్సిపల్ గారిని, వారి కుటుంబాన్ని, ఫ్యాకల్టీస్ని, వారి కుటుంబాన్ని, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ని, స్టూడెంట్స్ని, ఆయా డిపార్ట్మెంట్ హెడ్స్ని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. ఎంతో శ్రద్ధగా నీ మాటలు విన్నారు ప్రభువా. వారి హృదయంలో ఇప్పుడే ఎవరైతే నా హృదయంలోకి రండి యేసయ్యా అని కోరుకున్నారో వారి హృదయంలో ఇప్పుడే మీరు ప్రవేశించండి. వారికి సెల్ఫ్ డిసిప్లిన్ మీరు స్థాపన చేయండి. మీ యొక్క కార్యం వారి పట్ల జరిగి.